Lakshmi Parvathi గారు ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్, Ponnavolu సుధాకర్ రెడ్డి గారు నాగార్జున యూనివర్సిటీలో లా డిపార్ట్మెంట్లో డీన్. ఈ అపాయింట్మెంట్స్ ఎప్పుడు జరిగినాయో, ఎట్లా జరిగినాయో ఎవ్వరికీ తెలియదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జరిగిన ఈ నియామకాలు ఇప్పుడు బయటపడుతున్నాయి. మూడేళ్ల క్రితమే Lakshmi Parvathi గారిని రీసెర్చ్ గైడ్గా అప్పటి Andhra university vice chancellor Prasad Reddy గారు నియమించారట. ఆవిడ అప్పటికే తెలుగు అకాడమీ చైర్పర్సన్గా నామినేట్ అయ్యారు. మరి ఆ పదవిలో ఉండగా రెండో పదవి ఎట్లా ఇచ్చారో తెలియదు. నిజానికి ఇట్లా బయట నుంచి ఎవరినైనా తీసుకొచ్చి ప్రొఫెసర్గా అపాయింట్ చేయడానికి యూనివర్సిటీ నిబంధనలు ఒప్పుకోవు. ట్రాన్స్ డిసిప్లినరీ రీసెర్చ్ అని చెప్పి కొత్తగా ఒక సెంటర్ని ఏర్పాటు చేసి అందులో అప్పటి వీసీ ప్రసాద్ రెడ్డి గారు ఈ రకమైన షార్ట్ కట్ నియామకాలు చేశారంట. విజయవాడ కేంద్రంగా పనిచేసినటువంటి Lakshmi Parvathi గారు ఏ విధంగా పిహెచ్డి విద్యార్థులకి గైడెన్స్ ఇచ్చారో ఎవరికీ తెలియదు. అదేవిధంగా Ponnavolu గారి లా డిపార్ట్మెంట్ డీన్ పదవి గురించి కూడా ఎవరికీ తెలియదు. రాష్ట్రంలో ఎంతోమంది మహామహులైన లీగల్ ప్రొఫెషనల్స్, అకాడమిక్స్ ఉండగా Ponnavolu గారికి ఈ గౌరవం, ఈ పదవి ఎందుకు ఇచ్చారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. రాష్ట్రంలో ఈ విధంగా ఎంతమందికి అనుచితంగా లబ్ధి చేకూర్చారో, పెద్ద పెద్ద పదవులు ఇచ్చారో పూర్తి జాబితా ఇప్పటికే బయటికి రాలేదు. కొత్త ప్రభుత్వం ఈ కూపీ లాగటానికి చాలా టైం పట్టేలా ఉంది.